హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So ఈరోజట మా డాలీ వండుతుందన్నమాట. నేను వండుతా మటన్ అని చెప్పేసింది. సో అన్నీ ప్రిపేర్ చేసుకునే, నాకేమో బయట పని ఉంది. సో ఎట్లా వండుతుందో చూద్దాం. అదే చెప్పవా డాలీ, ఏమేమి వండుతున్నావు?
మటన్ వండుతాం.
ఏం వండుతాను? మటన్ వండుతానవా? ఎంత తీసు మటన్ ఎంత చెప్పవా? అవన్నీ లెక్కలు. నువ్వు ఆయిల్ వేసింది, ఇక చేయి చూపిస్తాను. ఇంకా నా చేయి చూడండి అని.
మరి వేడైందో తెలియద్దా?
సో కుక్కర్లో ఆయిల్ వేసుకున్నది. ఎంత పోసినవా? 2 పావులు. Okay. So half KG mutton. ఊరికే నువ్వే వండుతారా మమ్మల్ని వండనీయమని చెప్పేసి నా మీద ఫైటింగ్ ఇవ్వాల. సరే నాకేందని చెప్పేసి పోయినా ఇక వేసుకుంటాను. ఇక ఏం పూస్తాను?
అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకే, ఏమేమి తీసుకున్నావు చెప్పవా? సో స్టార్ట్ అయిందా?
ఇవే మసాలాలు ఇవన్నీ కనిపిస్తుందా? కనిపించిందా? ఇగో
ఏమేమి ఉన్నాయి?
కొంచెం కొత్తిమీర,
లవంగాలు, యాలకులు, పట్ట, కొంచెం సాజీరా. అంతే.
అవి తెలియదు నాకు పేర్లు. అంతే.
అంటే వండడం అయితే తెలుస్తుందా?
సాల్ట్, సాల్ట్, కారం, ఇదేంటిది
ధనియా పౌడర్,
ధనియా పౌడర్. స్మెల్ గిన్నెది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉండేసరికి అదే వాసన వస్తుంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఆనియన్స్, టమాటో, ఏంటి కొత్తిమీర, ఇది గార్నిష్ కొత్తిమీర.
కొత్తిమీర, అంతే. ఇక ఆబా గార్నిష్ కూడా నాకు అద్దా చికెన్లోకి. ఇంకా ఇగో ఆయిల్ పోసింది, వేస్తుంది.
ఇంకా తీసుకో, వేడైంది ఆయిల్ బాగానే.
సో హాఫ్ కేజీ మటన్ అనమాట. సో 1 డేస్ అంట.
ఫస్ట్ మనం
అవన్నీ వేసేసుకుంటావా ఫస్ట్? వేసేయి మరిగా. ఓకే ఓకే. ఓ ఓ
బాగా వేడి. Next onions.
మాట మంచిగా రాని. ఇప్పుడు నన్ను ఎట్లా అంటావు చెప్పు నువ్వు.
Next onions. ఇంకేంది, నేను గట్టిగానే మాట్లాడతాను, గట్టిగానే వస్తుంది వాయిస్, నీదే అస్సలకే రాదు గొంతు.
నేను అన్నాక వేసిన ఉల్లిపాయలు వేసుకుంది, నెక్స్ట్ కలిపేస్తాను.
లేదు,
ఇంకా
ఆయిల్ బాగా వేడెక్కింది,
కుక్కర్లో వేస్తాను నేనైతే, పొయ్యి మీద పెట్టేద్దాను నేను.
నాకు అట్లా రాదు పొయ్యి మీద.
ఎందుకంటే మనకు గ్యాస్ పైసలు సగం పడుతున్నాయి కదా, అందుకే ఈ మధ్యలో కుక్కర్ బంద్ చేసిన అనమాట.
అబ్బో,
మరిగా 400 పడ్డాక మనం ఎందుకది 350 అవి పడుతున్నాయి.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం.
ఉడికినాయి ఉల్లిపాయలు? సరే
వచ్చేసినాయి కలర్. నెక్స్ట్ టమాటా వేసుకుందాం.
వేసి వేసుకుందామని స్టైల్ అయితే అట్లనే చేయగలుగుతుంది.
ఓ కాలలే, అది జారింది ప్లేట్.
చేసే పని లేదు.
ఒక హైట్ ఎక్కువ చేయి నొప్పులు వేస్తుంది కుక్కర్ పెట్టేసరికి, అందుకే నేను గిన్నె పెడుతున్నా.
పసుపు వేసుకుందాం ఇప్పుడు.
వేసేసుకో. సరిపోని తీసుకున్నావు అన్ని మరి? మొత్తం షోపుట పెట్టేసుకున్నావు. నేను తిడతానని భయానికి అన్ని కప్పులలో పెట్టేసుకున్నా. అన్ని ఒకదాని మీద ఒకదాని మూత పెడుతుంది అని చెప్పేసి అంటే ముందు అన్నీ ఎతికి పెట్టేసుకొని పెట్టేస్తాను. ఇక స్మెల్ వస్తుంది. ఇంకేంటది ఇంకా వేసేసుకో అది.
టమాటాలు ఉడకడానికి కొంచెం గింత వేస్తాను, తొందరగా ఉడుకుతాయి టమాటాస్.
ఏంటి సాల్టా?
సాల్ట్
వేస్తానంటే ఎట్లా వెళ్తుంది మరి?
కొంచెం ఇట్లా టమాటాస్ ఉడికే మందం తొందరగా ఉడుకుతాయి.
ఆహా. మందం బాగున్నాయి కదా టమాటాలు అట్లా. ఎన్నిసార్లు కడిగినా అంత తెల్లగా అయింది. అతి శుభ్రం అన్నట్టు చేయక చేయక చేస్తే అతి శుభ్రం అవుతుంది. అది తెల్లగా అయిపోయింది. ఇంకా మనకేం పని, ఇంకా తినేటోళ్ళు ఉడకంగానే తినడానికి రెడీగా ఉన్నాడు ఆడు ఇప్పుడు. అటు ఇటు అయితే ఇంకెంతసేపే ఇంకెంతసేపే అనుకుంటా.
అడుగుతాండు అప్పటి నుంచి ఇంకా కాలేదా, ఆకిత్తాంది ఆకిత్తాంది అనుకుంటా.
ఆకలి అవుతుందంట.
ఇప్పుడు
మూత పెట్టేసుకో ఇక.
కుక్కర్ మూత,
కుక్కర్ మూత కాదు, డిష్ మూత చూసుకో ఇక్కడ.
అబ్బా అట్లయితే మూత పెట్టుకుందాం కొంచెం మటన్ ఉడికే వరకు పెట్టేస్తున్నాం. నెక్స్ట్ కొత్తిమీర వేసుకుందాం. గీ కొత్తిమీర, గార్నిష్ కొత్తిమీర కాదు, ఈ కొత్తిమీర.
పొసలు పొసలున్నాయి కదా, ఏం కదా
ఇంకా గార్నిష్ ఉన్నాయి కదా, కొత్తిమీర వేసుకుందాం.
వేసుకో. ఇవాళ వేసుకున్నంత నీకు ఫుల్గా ఉన్నది.
వేసుకొని మళ్ళీ ఒకసారి
నిన్న మొన్న లేకుండే.
కలిపేసుకొని ఉడికిద్దాం. ఎందుకంటే సాల్ట్ను కారం వేసినాం కదా ఇప్పుడే, పీసుకు పట్టాలి కదా. మళ్ళీ మూత పెట్టేసి ఉడికిచ్చేసుకుందాం.
Hi guys.
Okay ఏంటిదిరా?
హాయ్ గాయ్స్, బుడ్డ కోసి వచ్చింది
ఓకే చూద్దాం ఒకసారి.
నీకోసమే. దగ్గర పడ్డది. నువ్వు టీవీ బంద్ చేసి
ఇట్లా దగ్గర పడ్డది కనుక మరి యాన్ను మటి ఇటు తింటే వాళ్ళిద్దరికే ఉడుతుంది అనమాట. అందుకోసం నేను ఒక చిట్కా ఎత్తా ఇప్పుడు.
అదేంటి?
ఫస్ట్ మనం ధనియాల పొడి వేసుకుందాం.
అదేంటి?
నేనేం గరం మసాలా అది ఇది వేయను, ఎందుకంటే నాకు నచ్చదు. మా మమ్మీ మళ్ళా మసాలాలు వేసినాక మా మమ్మీ మళ్ళీ వేస్తుంది డబల్గా, అంత ఘాటు ఘాటుగా నాకు నచ్చదు.
దాన్ని నాకు.
అందుకే ఇది నా స్టైల్ కాబట్టి ధనియాల పొడితోటి ఆపేస్తా వేయడం.
నేను నా కోసం వండాను, ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ కోసం అను మసాలాలు ఎత్తా కావాలని.
అన్నీ
నేను తింటాను, నేను మంచిగా చెప్తాను.
కలిపిన కదా, ఇది ఉడుకుతుంది కదా, దగ్గర పడ్డది, వాళ్ళిద్దరికీ అయిపోతుంది అందుకే నేను ఏం చేస్తా
Subscribe to Jyothi Kamjula
నేను ఏం లేదు.
అంటే ఇగో ఈ గ్లాస్ తోటి ఒక గ్లాసు వాటర్ తీసుకుంటున్నా. ఇప్పుడు మనం ఈ గ్లాస్ తోటి వాటర్ పోసుకుందాం. పెద్ద గ్లాస్ ఇది,
వాటర్ వాటర్ రా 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 వర్షం వాడు ఎండాకాలం.
ఒక గ్లాస్ సరిపోతుంది. ఇప్పుడు సూప్ ఉంటే ఏమవుతుందంటే నాకు కూడా వస్తుంది అనమాట కర్రీ, లేకపోతే వాళ్ళిద్దరు ఉడగొట్టి పెడతారు, నాకు ఉండదు. అందుకే
సూప్, నీకు సూప్ కావాలి కానీ అందుకోసం
నాకు సూప్ కావాలి. అట్లా నేను పీసెస్ తినా, సూపే.
Chicken soup.
ఇప్పుడు మనం విజిల్ ఇచ్చుకుందాం ఇక మూత పెట్టేసుకొని.
అదేంటి అమ్మా? మూత పలిగిందంటే మూతలు పలిగిందంటే
రబ్బర్ ఎక్కడున్నది? రబ్బర్ అందుకోమని
కానిస్తే నా పని అయితే, నువ్వు మెల్లమెల్లగా చేస్తే నాకు కాదు.
అంటే అది ఉడకకపోతే నన్ను కూసోమంటావా నా పొయ్యి మీద? అది ఉడకద్దా?
వండుతా అన్నదాన్ని తెచ్చినప్పుడే వండాలి. ఓ ఇప్పుడు నిమ్మలంగా పనంతా అయిపోయినాక
నాకు నిద్ర లేదమ్మా, అనుకోలే, మరి నిద్ర వస్తలే.
నేను పట్టుకున్నా ఉదాహరణకు.
అట్లా కాదే తల్లి.
తెలుసు పెట్టచ్చు నాకు, కానీ ఇదేంది
బా
She's a noob, right?
Whistle రావాలా? ఐదు ఐదు ఐదు.
ఇగోండి మా ఓరియమ్మకి రైస్ కొంచెం ఒక పిరికెడు, అందులోకి ఒక 150 గ్రాముల లివర్ అనమాట, చికెన్ లివర్, కోడి లివర్, చికెన్ లివర్ అంటున్నాను. ఇగో ఇది ఉన్నది చూడలేదు నేను ఇంకా. ఏమన్నా ఉందా? ఇది పడిందంటే దానికి బ్లడ్ పడద్దు అసలు అన్నం. అందుకే ఎక్కువ దానికి నెక్కే తెస్తాం. సో కొంచెం ఇది
అయ్యో వీని ల్యాంటర్న్ మనకు గోవాల బీచ్ కాడ గుర్తొత్తే అయిపోదు కానీ వీనిది క్యాండిల్ అంశాన్ని ఇచ్చింది.
పట్టుకపోతాను రానా, లేదు లేదు తేలేదు.
గోవాల బీచ్ కాడ గుర్తొ తెచ్చిండు. రిటర్న్ వచ్చినాక చూసినాం మేము బ్యాగ్లో బట్టలు ఉతికేటప్పుడు.
సో ఇగో కొంచెం సాల్ట్ వేసుకుందాం లైట్గా. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేద్దాం.
ఏంట్రా నువ్వు, ఏంట్రా నువ్వు? ఓకే అండి, ఫిఫ్త్ విజిల్ వచ్చింది. మనం మూత వచ్చే వరకు ఆగుదాం. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఓకే అండి, మనం ఇప్పుడు తీద్దాం. వా వస్తున్నాయి కదా,
ఇటు పెట్టు, ఇటు పెట్టు.
అదే ప్లేస్ లేదని చూస్తాను అటు.
మొత్తం అదిలా ఉందన్నమాట.
ఓ సూపర్గా అయింది.
Subscribe to Jyothi Kamjula.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి జ్యోతి కంజుల సగరను.
Subscribe to Jyothi.
Thank you. మా మటన్ కర్రీ రెడీ.
బాయ్ అండి.
Bye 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 bye.
నచ్చిందా చూడండి, సగం సగం ఎట్లా వండిందో.